ఫ్రెండ్స్, మీరు కూడా వైట్ హెయిర్ సమస్య బాధపడుతున్నారా? అయితే ఒక మంచి ప్రోడక్ట్ అయితే తెప్పించేశానండి. దాని పేరే Revive Roots herbal hair dye అండి. ఇది న్యాచురల్గా హెయిర్ని బ్లాక్ చేస్తుంది. దీంట్లో అన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్సే ఉన్నాయి. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏది ఉండదు. సో దీంట్లో మిక్స్ చేసిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే amla, henna, indigo, walnut, hibiscus, bhringraj, కరంపుల, coconut shell and banana stem. ఇప్పుడైతే మనం దీన్ని ఎలా మిక్స్ చేసుకోవాలో చూద్దాము. నార్మల్ వాటర్తోనే 2 or 3 tablespoons మన హెయిర్ లెంగ్త్ని బట్టి పౌడర్ తీసుకొని ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, నాకంతా వైట్ హెయిర్ ఉంది, రెడ్ హెయిర్ ఉంది. నేను హెన్నా అప్లై చేస్తున్నాను కాబట్టి నా హెయిర్ అంతా రెడ్గా ఉంది. సో దీని మీదే నేను అప్లై చేసి మీకు చూపిస్తాను రిజల్ట్ అనేది. బౌల్లో మిక్స్ చేసి పెట్టుకున్న ఈ డైని హెయిర్ అంతా కూడా రూట్స్ అంతా కూడా టచ్అప్ ఇవ్వాలి. టచ్అప్ ఇచ్చిన తర్వాత ఒక 45 మినిట్స్ ఆరిన తర్వాత నార్మల్ వాటర్తోనే వాష్ చేసేసుకోవాలి. నెక్స్ట్ డే ఆయిల్ అప్లై చేసి తర్వాత షాంపూ చేసుకోవాలి. చూస్తున్నారు కదా రిజల్ట్ అనేది. ఆఫ్టర్ షాంపూ నా హెయిర్ ఎంత బ్లాక్ అయిందో. ఈ ప్రోడక్ట్ మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే వాళ్ళ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, వాళ్ళ పేజ్ ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి.